నీకెందుకు సమాధానం పోయింది? కారణం ఏమిటనగా నీ భార్యను కాదని వేరొక స్త్రీతో నువ్వు తిరుగుతున్నావు. నీకు అర్థమైందన్న మాట? కాబట్టే నీ ఇంటిలో సమాధానం లేదు. నేను ఈ మాట అనడానికి భయపడుతున్నాను. బిడ్డలారా, మీరు ఆడబిడ్డలు. నేను ఇంత పెద్ద మాట ఉపయోగించడానికి నేను ఇష్టపడటంలే. అయినప్పుడు కూడా నేను మీ మేలు కొరకు చెబుతున్నాను. ఏమిటి అనగా, మీరు ఆడబిడ్డలు మీ యొక్క శీలాన్ని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన సత్యం ఏమిటనగా, వివాహమైన తదుపరి వారు ఏక శరీరమగుదురు. ఇది మర్మం పౌలు గారు అన్న మాట. టూ డిఫరెంట్ పర్సనాలిటీస్, రెండు విభిన్నమైన వ్యక్తులు, రెండు భిన్నమైన శరీరాలు కలిగిన వ్యక్తులు ఏక శరీరముగా జీవించాలి. అప్పుడే మన యొక్క జీవితాలలో సమాధానం ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. దీర్ఘశాంతము, దానికి వ్యతిరేకమైనది మన యొక్క జీవితాల్లో ఏది ఉందో మనము ఆలోచిస్తాము పిల్లరా. మంచితనాన్ని చెరపడానికి ఏ యొక్క చెడుగు మన యొక్క జీవితాల్లో ఉన్నదో మనము ఆలోచిస్తాం. ఈ రీతిగా వరుసగా మనము ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేసుకున్నట్లయితే దానికి వ్యతిరేకంగా ఉన్నవన్నీ కూడా మన యొక్క జీవితాల్లో తీసివేసుకున్న వాళ్ళని నేను మనవి చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యం ఆ రీతిగా చెబుతుంది, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. అవును, మన యొక్క జీవితాల్లో కూడా అటువంటి గుంట నక్క లక్షణాలు ఉండకుండా మనము జీవించాలి.
Unforgiveness, uncommitted heart, unwise relationship, unforgiving life. ఈరోజు మన లైఫ్లో ఒక్కటి తెలుసుకోవాల్సింది ఏంటిదనగా క్షమించడం. ఇది చాలా పెద్ద మాట, చాలా కష్టమైనది కూడా, కానీ అసాధ్యమైనది కాదు. నేను ఎప్పుడు చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోండి. 7 మాటలలో మనం ధ్యానించే దాంట్లో ఒక ప్రాముఖ్యమైనది, మనిషి జీవితానికి ఇంపార్టెంట్గా దేవుడు నేర్పించేది ఏంటిదంటే forgiveness. Forgiveness is not an option. ఇది ఎంచుకోదగ్గింది కాదు. We have to forgive people. ఆ ఫర్గివ్నెస్లో దేవుడు మనల్ని నడిపిస్తారు. మన జీవితాల్లో హృదయపూర్వకంగా దేవుడి యందు ప్రార్థించి క్షమించి కొంతమందితో మనం దూరం ఉండటం మంచిదే, దాంట్లో ఏ తప్పు లేదు, దాంట్లో ఏ తప్పు లేదు. నేను చెప్పే మాట గుర్తుపెట్టుకోవాలి. ఏవైతే మన జీవితాల్లో ఉన్న సమాధానాన్ని తొలగించే కొంతమంది ఉంటారో వారిని క్షమించాలా? Praise Lord brother, praise Lord. దూరంగా ఉంటే మళ్ళీ వారి గురించి చెడు మాట్లాడి మళ్ళీ వారి గురించి గాసిప్ చేయడము చేయకూడదు. బట్ we are taught, మనకు నేర్పించబడింది క్షమించడం అనేది. మనం ఎప్పుడైతే పగ తీర్చుకోవాలని, ఎప్పుడైతే కక్ష తీర్చుకోవాలని, ఎప్పుడైతే వారి గురించి చెడు చేయాలని, చెడు చెప్పాలని, వారు సమాజంలో తల ఎత్తుకోకుండా తిరిగేటట్టు చేయాలని మనం ప్రయత్నిస్తుంటే మనం దేవుణ్ణి తిరస్కరిస్తున్నట్టు అనేది గమనించాలి. ఈ మాట దేవుణ్ణి తిరస్కరిస్తున్నట్టు మనం పగ తీర్చుకుంటే, చెడు చేయాలనంటే. అందుకే దేవుడు క్షమాపణ అనేది ఆప్షన్ లాగా ఎంచుకోదగ్గట్టు ఎందుకు పెట్టలేదంటే, ఆయన కృప ద్వారా మనం క్షమింపబడ్డాం. అదే కృప ఇతరులకు మనం చూపెట్టడం మనము నేర్చుకోవాలి. ఉచితమైన కృప, మనమేం కష్టపడలేదు, మనం శిక్షకు అర్హులమే, కానీ ఆయన కృపలో శిక్ష పొందకుండా జీవితం అనే బహుమానం మనకి ప్రసాదించినప్పుడు మన లైఫ్లో ఆ కృప మనం ఏదైతే పొందుకున్నామో ఇతరులకి ఆ కృప మనం చూపెట్టడం మనము నేర్చుకోవాలి. కాబట్టి ఈ మూడు మన జీవితాల్లో ఈ స్టంబ్లింగ్ స్టోన్స్ నుంచి మన జీవితాల్లో ఉంటే మనము పునరుద్ధరింపబడం. Uncommitted heart, unwise relationship, unforgiving life. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఈ మూడు పాఠాలు దాంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే ఒక చిన్న నిరీక్షణ, ఆవగింజంత విశ్వాసం, నేను దేవుడి దగ్గరకు రాగలుగుతాను అనని ఆలోచన, ఆశ ఉంటే దేవుడు వారి ఆత్మను పునరుద్ధరించే దేవుడు, వారి మధ్య నివసించాలని ఆశ కలిగే దేవుడు, వారితో సహవాసం కలిగి జీవించాలని ఆశ కలిగిన దేవుడు అనేది మనం గ్రహించాలి.